అన్నదమ్ములు, కుటుంబ సభ్యుల మధ్య బంధాలు బలపడేందుకు ఇటువంటి కార్యక్రమాలు దోహదపడతాయని రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ అన్నారు. పెన్నానది ఒడ్డున జరిగే గొబ్బెమ్మల నిమజ్జనోత్సవంకు సంబంధించిన ఏర్పాట్లను ఆయన దగ్గరుండి క్షుణ్ణంగా పరిశీలించారు. ఈ సందర్భంగా మంత్రి మీడియాతో మాట్లాడుతూ ఏటి పండుగను ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తుందని తెలిపారు. కుటుంబ బంధాలు బలపడేందుకు ఇటువంటి కార్యక్రమాలు దోహదపడతాయన్నారు. నేటి సాయంత్రం జరిగే గొబ్బెమ్మ నిమజ్జనోత్సవం పండుగల్లో నెల్లూరు నుండే కాకుండా చుట్టుపక్కల గ్రామాల నుండి లక్షలాదిగా భక్తులు పాల్గొనే అవకాశం ఉన్నందున ముందు జాగ్రత్త చర్యలు చేపట్టాలని ఆదేశించడం జరిగిందన్నారు. ముఖ్యంగా పెన్నా నదిలో అవసరాన్ని బట్టి నీటిని విడుదల చేయాలని ఆదేశించామన్నారు. నీటిలో చెత్తా చెదారాలు తొలగించి శుభ్రపరచాలని, గజ ఈతగాళ్లను సిద్ధం చేయాలని, ఇక్కడ భక్తులు కూర్చుని తినుబండారాలు, భోజనాలు చేసేందుకు అవసరమైన ఏర్పాట్లు చేయాలని ఆదేశించామన్నారు. ఈ ప్రాంతంలోని జిల్లాలోని 9 దేవాలయాల దేవతామూర్తులను ఏర్పాటు చేస్తారని, ఏటి పండుగకు వచ్చే భక్తులు ఆయా దేవతామూర్తులను దర్శించుకునేందుకు తగిన విధంగా బారికేడ్లను నిర్మించాలని సూచించారు. అలాగే పెన్నా బ్యారేజ్ పక్కన వాహనాల పార్కింగ్కి అవసరమైన స్థలాన్ని కేటాయించాలని పోలీస్ శాఖ అధికారులకు సూచించామన్నారు. సాంస్కృతిక కార్యక్రమాల వేదికను ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఇరిగేషన్, మున్సిపల్, పోలీస్ తదితర శాఖల సమన్వయంతో ఏర్పాట్లు చక్కగా చేశారని మంత్రి ప్రత్యేకంగా అభినందించారు. నిన్న నవాబ్పేటలోని కనుమ పండుగ సందర్భంగా జరిగిన ప్రతి ఏటా తెప్పోత్సవానికి లక్షలాది మంది భక్తులు విచ్చేస్తారని, గతంలో తాను మంత్రిగా ఉన్న సమయంలో బురదమయంగా ఉన్న కాలువకు ఇప్పటి మేయర్ అబ్దుల్ అజీజ్ సహకారంతో మాట్లాడి ఘాట్లను నిర్మించి సుందరంగా తీర్చిదిద్దామని గుర్తు చేశారు.
ఏ నువ్వా? ఎవరు రానిచ్చారు అనుకున్నట్టు.
వస్తున్నామయ్యా.
మీరే కదండి.
వస్తున్నామయ్యా.
మీరే కదండి. సాయంకాలం వచ్చేస్తా, సాయంకాలం వచ్చేస్తా. మెయింటైన్ చేస్తారా?
మోకాళ్ళ లోతు ఎంత దిగినా అక్కడ దాకా మధ్యలో వరకు
మెయింటైన్ చేస్తారా?
మోకాళ్ళ లోతు ఎంత దిగినా అక్కడ దాకా మధ్యలో వరకు మోకాళ్ళు.
నా పానీ అన్న.
బాగున్నా నరేష్.
ఫ్రీగా లాంగ్ షాట్ వస్తుంది కదా.
గాలిపటాలు కొనుక్కోవాలి ఒక 500 నుంచి.
వాటర్
500.
మున్సిపల్ వాళ్ళు ఉంటున్నారు కదా.
డాడీ అనగరా, డాడీ అనగరా.
సైడ్కి నాలుగు సైడ్కి కానీ బ్రో వెనక్కి రా.
చూసుకొని చేస్తున్నారు. ఈ పండగని ఇంత ఘనంగా చూసుకొని చేస్తున్నారు. ఈ పండగని ఇంత ఘనంగా.
నెల్లూరు ప్రజలకు ప్రత్యేకంగా నా యొక్క శుభాకాంక్షలు. నిన్న నెల్లూరులో తెప్పోత్సవం చాలా అంగరంగ వైభవంగా జరిగింది. లక్షల మంది యాక్చువల్గా రావటం జరిగింది. దానికి కూడా కారణం ఏంటంటే 2014-19లో అక్కడ ఏర్పాటు చేసిన ఘాటు. ఒకప్పుడు అక్కడ బురద నీళ్ళల్లో బురదలోనే యాక్చువల్గా దేవుణ్ణి ఊరేగించేవాళ్ళు. అలా 2014-19లో ఆ రోజు అజీజ్ గారు మేయరు. ఆ రోజు ఆయన చెప్పి వెంటనే దీనికి ఎస్టిమేషన్ వేయించుంటే ఎస్టిమేషన్ ఇచ్చాడు. చక్కటి ఘాటు కట్టారు. చక్కటి ఘాటు కట్టినందువల్ల నేను అడవి చూస్తే చక్కగా అందరూ ఘాటు మీద డిఫరెంట్ సెన్స్లో డిఫరెంట్ స్టెప్స్లో కూర్చొని ఉన్నారు. నిజంగా నాకు ఎంతో ఆనందం వేసింది. అంతకుముందు అటువంటి పరిస్థితి లేదు, కూర్చోవటానికి పరిస్థితే లేదు. అలాగా నిన్న చాలా చక్కగా కూర్చొని అందరూ తిలకించారు ఆ యొక్క దీన్ని, ఆ దేవుడి ఊరేగింపుని, తెప్పోత్సవాన్ని. అదేవిధంగా ఈరోజు 16వ తేదీ ప్రతి సంవత్సరం 16వ తేదీ పెన్నా అనేది పక్కన ఒడ్డున అటుపక్క ఇటుపక్క రెండు పక్కల ఫంక్షన్ చేస్తారు. దాన్ని గొబ్బెమ్మ నిమజ్జనం గొబ్బెమ్మ నిమజ్జనం చేస్తారు. అది కూడా ఇక్కడ కూడా వేల మంది ప్రజలు వస్తారు. ఒక్క నెల్లూరు టౌనే కాదు, సరౌండింగ్స్లో ఉండే విలేజ్ నుంచి కూడా అనేక మంది అయినా వస్తారు. దానికి తగ్గ ఏర్పాట్లు కూడా చేయమని ఆదేశించాం. సార్ చక్కగా వాటర్ కూడా ఆల్రెడీ రిలీజ్ చేశారు. ఒక లెవెల్ వాటర్ వరకు వాళ్ళు ఇరిగేషన్ వాళ్ళు కూడా జాగ్రత్తలు తీసుకున్నారు. అదేవిధంగా మున్సిపల్ శాఖ వాళ్ళు కూడా ఏర్పాట్లు నీట్గా చేశారు. ఇంకా కొన్ని చిన్న చిన్న ఇసుక అప్ అండ్ డౌన్ ఉంటే అవన్నీ కూడా ఒక ప్రొక్లైనర్ జేసీబీ ఏదో తీసుకొచ్చి దాన్ని కూడా చదువు చేయమని చెప్పాను. ఆ రివర్లో కూడా కొద్దిగా డస్ట్ ఉంటే ఈ ఫిషర్మెన్ పిలిపించి వాళ్ళ ద్వారా ఆ చిన్న డస్ట్ కూడా తీయించమని చెప్పాను. చాలా చక్కగా ఏర్పాట్లు చేశారు. అయితే ఇంకా కొన్ని చేయాల్సినవి. I think ఈ ప్రోగ్రామ్ ఈవినింగ్ 5-6 మధ్య స్టార్ట్ అవుతుంది. ఈ లోపల అవన్నీ చేస్తారు. ఎండోమెంట్స్ వాళ్ళు కూడా టెంపుల్స్ ఎవరి ఇయర్ దేవతలను పెడతారు. ఈసారి కూడా 9 టెంపుల్స్ని ఏర్పాటు చేస్తూ ఉండే అది కూడా చూసాము. అది కూడా మరొక కొన్ని గంటలు అవుతుంది. ఈ ఏర్పాటు చేసిన అటు ఎండోమెంట్స్ డిపార్ట్మెంటు, మున్సిపల్ శాఖ, ఇరిగేషను, పోలీస్ వాళ్ళు కూడా వాహనాలు రద్దీ ఉండకూడదని వాహనాల పార్కింగ్ అన్నిటి కంప్లీట్గా పైన బ్రిడ్జి మీద పెట్టారు. బ్రిడ్జి మీద ఒక సిస్టమేటిక్గా వాహనాలన్నీ పార్కింగ్ పెట్టారు. వాళ్ళని కూడా నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. నిన్న ఎలా అయితే ఎంతో కోలాహలంగా ఎంతో ఆనందంతో ఆ భగవంతుడి యొక్క తెప్పోత్సవాన్ని తిలకించారు. నేను కూడా దాదాపు అక్కడే ఉండి అక్కడ పెట్టిన అన్ని దేవుళ్ళని కూడా నేను యాక్చువల్గా విజిట్ చేయడం జరిగింది. ఈరోజు కూడా ఈ కార్యక్రమాన్ని అన్ని డిపార్ట్మెంట్లు, ప్రజాప్రతినిధులు, ఇక్కడ లోకల్ కార్పొరేటరు వాళ్ళందరూ కలిసి ఈ ప్రోగ్రామ్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుకుంటున్నాను. Thank you. Kanuma సందర్భంగా రాష్ట్ర ప్రజలకు, నెల్లూరు ప్రజలకు ప్రత్యేకంగా నా యొక్క శుభాకాంక్షలు. నిన్న నెల్లూరులో తెప్పోత్సవం చాలా అంగరంగ వైభవంగా జరిగింది. లక్షల మంది యాక్చువల్గా రావటం జరిగింది. దానికి కూడా కారణం ఏంటంటే 2014-19లో అక్కడ ఏర్పాటు చేసిన ఘాటు. ఒకప్పుడు అక్కడ బురద నీళ్ళల్లో బురదలోనే యాక్చువల్గా దేవుణ్ణి ఊరేగించేవాళ్ళు. అలా 2014-19లో ఆ రోజు అజీజ్ గారు మేయరు, ఆ రోజు ఆయన చెప్పి వెంటనే దీనికి ఎస్టిమేషన్ వేయించుకుంటే ఎస్టిమేషన్ ఇచ్చాడు. చక్కటి ఘాటు కట్టారు. చక్కటి ఘాటు కట్టినందువల్ల నేను అడగబోయి చూస్తే చక్కగా అందరూ ఘాటు మీద డిఫరెంట్ సెన్స్లో డిఫరెంట్ స్టెప్స్లో కూర్చొని ఉన్నారు. నిజంగా నాకు ఎంతో ఆనందం వేసింది. అంతకుముందు అటువంటి పరిస్థితి లేదు, కూర్చోవటానికి పరిస్థితే లేదు. అలాగా నిన్న చాలా చక్కగా కూర్చొని అందరూ తిలకించారు ఆ యొక్క దీన్ని ఆ దేవుడి ఊరేగింపుని తెప్పోత్సవాన్ని. అదేవిధంగా ఈరోజు 16వ తేదీ ప్రతి సంవత్సరం 16వ తేదీ పెన్నా అనేది పక్కన ఒడ్డున అటుపక్క ఇటుపక్క రెండు పక్కల ఫంక్షన్ చేస్తారు. దాన్ని గొబ్బెమ్మ నిమజ్జనం, గొబ్బెమ్మ నిమజ్జనం చేస్తారు. అది కూడా ఇక్కడ కూడా వేల మంది ప్రజలు వస్తారు. ఒక నెల్లూరు టౌనే కాదు, సరౌండింగ్స్లో ఉండే విలేజ్ నుంచి కూడా అనేక మంది అయినా వస్తారు. దానికి తగ్గ ఏర్పాట్లు కూడా చేయమని ఆదేశించాం. సార్ చక్కగా వాటర్ కూడా ఆల్రెడీ రిలీజ్ చేశారు. ఒక లెవెల్ వాటర్ వరకు వాళ్ళు ఇరిగేషన్ వాళ్ళు కూడా జాగ్రత్తలు తీసుకున్నారు. అదేవిధంగా మున్సిపల్ శాఖ వాళ్ళు కూడా ఏర్పాట్లు నీట్గా చేశారు. ఇంకా కొన్ని చిన్న చిన్న ఇసుక అప్ అండ్ డౌన్ ఉంటే అవన్నీ కూడా ఒక ప్రొక్లైనర్ జేసీబీ ఏదో తీసుకొచ్చి దాన్ని కూడా చదువు చేయమని చెప్పాను. ఆ రివర్లో కూడా కొద్దిగా డస్ట్ ఉంటే ఈ ఫిషర్మెన్ పిలిపించి వాళ్ళ ద్వారా ఆ చిన్న డస్ట్ కూడా తీయించమని చెప్పాను. చాలా చక్కగా ఏర్పాట్లు చేశారు. అయితే ఇంకా కొన్ని చేయాల్సినవి. I think ఈ ప్రోగ్రామ్ ఈవినింగ్ 5-6 మధ్య స్టార్ట్ అవుతుంది. ఈ లోపల అవన్నీ చేస్తారు. ఎండోమెంట్స్ వాళ్ళు కూడా టెంపుల్స్ ఎవరి ఇయర్ దేవతలను పెడతారు. ఈసారి 9 టెంపుల్స్ని ఏర్పాటు చేస్తూ ఉండే అది కూడా చూసాము. అది కూడా మరొక కొన్ని గంటలు అవుతుంది. ఈ ఏర్పాటు చేసిన అటు ఎండోమెంట్స్ డిపార్ట్మెంటు, మున్సిపల్ శాఖ, ఇరిగేషను, పోలీస్ వాళ్ళు కూడా వాహనాలు రద్దీ ఉండకూడదని వాహనాల పార్కింగ్ అన్నిటి కంప్లీట్గా పైన బ్రిడ్జి మీద పెట్టారు. బ్రిడ్జి మీద ఒక సిస్టమేటిక్గా వాహనాలన్నీ పార్కింగ్ పెట్టారు. వాళ్ళని కూడా నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. నిన్న ఎలా అయితే ఎంతో కోలాహలంగా ఎంతో ఆనందంతో ఆ భగవంతుడి యొక్క తెప్పోత్సవాన్ని తిలకించారు. నేను కూడా దాదాపు అక్కడే ఉండి అక్కడ పెట్టిన అన్ని దేవుళ్ళని కూడా నేను యాక్చువల్గా విజిట్ చేయడం జరిగింది. ఈరోజు కూడా ఈ కార్యక్రమాన్ని అన్ని డిపార్ట్మెంట్లు, ప్రజాప్రతినిధులు, ఇక్కడ లోకల్